హాయ్ ఫ్రెండ్స్, వాటర్ హీటర్ వాడేవారు చాలా జాగ్రత్త, అలాగే హెచ్చరిక అనమాట. ఈ వీడియో కంపల్సరీగా పూర్తిగా వినండి, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే నిన్న నేను నీళ్ళు పెట్టుకుందాను, అంటే వేడి నీళ్ళు పెట్టుకుందామని, అంటే చలేస్తుందని వేడి నీళ్ళు పెట్టుకుందామని బకెట్లో అయితే వాటర్ పెట్టుకున్నాను అనమాట. తీరా చూస్తే ఆ బకెట్లో అయితే వాటర్ అనేది సగం ఉందన్నమాట. అయితే మిగతా సగం కూడా ఫుల్గా పోద్దామని నేనైతే అనుకున్నాను అనమాట. అప్పుడు ఆ స్విచ్ అంటే ఆ ప్లగ్ ఉండే పక్కన ఉంటుంది కదా స్విచ్ బోర్డు కాడ, స్విచ్ అయితే కట్టేయడం జరిగింది అనమాట. కట్టేసి పోస్తే ఏమవుతుంది కదా అని అనుకున్నాను అనమాట. తద్వారా కట్టేసిన తర్వాత నేను ఒక గిన్నెతో, పెద్ద గిన్నెతో వాటర్ తెచ్చి దాని నిండా పోసే ప్రయత్నం చేశాను అనమాట. ఈ వెంటనే వెంటనే షాక్ అనేది కొట్టింది అనమాట. చాలాసేపు కొట్టింది, ఇంచుమించుగా ఒక టెన్ సెకండ్స్ అయితే ఈ షాక్ అనేది కొట్టిందనమాట. చాలా భయపడ్డాను. కానీ ఏ విధంగా ఆ బౌల్ అనేది నా దగ్గర నుంచి పడిపోయిందో తెలియదు, కానీ నిజంగా దేవుడు కాపాడాడనే చెప్పుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ హెచ్చరికను గుర్తుపెట్టుకోండి. ఈ ప్రమాదాన్ని నుంచి పిల్లలను, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఖచ్చితంగా హీటర్ను ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోపై అభిప్రాయాన్ని తెలియజేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, జై హింద్.